అరుణాచల శివ. నిన్నటి నుంచి అయితే ఆ అరుణాచలంలో అతి భారీగా వర్షం అయితే కురుస్తుందన్నమాట. నిన్న ఉదయము ఆల్మోస్ట్ సెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయిన వర్షము ఇప్పటికీ చిన్న గ్యాప్ కూడా ఇవ్వలేదు. వన్ మినిట్ అలా కూడా గ్యాప్ ఇవ్వలేదు అనమాట. అంత భారీగా వర్షం అయితే పడుతూనే ఉంది. ఈ రోజు మరియు రేపు కూడా ఇదే సిచ్యువేషన్ అరుణాచలంలో ఉంటుంది అని చెప్పి వాతావరణ శాఖ కూడా హెచ్చరించింది అనమాట. ఇప్పటి వరకు అరుణాచలంలో నిండి ఉ- ఆ, నిం- నిండకుండా ఉన్నటువంటి కోనేరులన్నీ కూడా ఈ వర్షం దెబ్బకి మొత్తం ఫుల్ అయిపోయాయి. బయట గ్రాసరీస్, పాలు ఇవి తెచ్చుకోవడానికి కూడా ప్రజలు భయపడుతున్నారు అన్నమాట. అంత వర్షము, ఆ రోడ్ల మీద అయితే చాలా వాటర్ అయితే నిలబడిపోయింది. అరుణాచలంకి వచ్చే వాళ్ళు ఇదంతా కూడా మైండ్లో పెట్టుకోండి. చిన్నపిల్లలతో వచ్చేవాళ్ళు మరీ ఇంకా జాగ్రత్తగా ఉండండి. అలాగే రెయిన్ కోట్స్, స్వెటర్లు మాత్రం ఖచ్చితంగా తెచ్చుకోండి. ఈ టైంలో గిరి ప్రదక్షిణ ఇదంతా కూడా కొంచెం వాయిదా వేసుకోవడానికి ప్రయత్నించండి. అరుణాచల శివ.